ఇంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠించటానికి, పూజించటానికి వాస్తు నియమాలున్నాయని తెలుసా? మన సనాతన ధర్మంలో శివలింగాన్ని లయకారకుడైన శివయ్యకు చిహ్నంగా భావిస్తారు. భోలాశంకరుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు భక్తులు శివలింగాన్ని పూజిస్తారు. అదే సమయంలో ఇంట్లో శివలింగాన్ని ఉంచడానికి వాస్తు జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని ప్రత్యేక నియమాలు పేర్కొన్నాయి. వీటిని పాటిస్తూ శివుణ్ణి ఇంట్లో పూజిస్తే ఆ శివయ్య అనుగ్రహం మీ సొంతమవుతుంది. మన హిందూ సాంప్రదాయంలో శివుణ్ణి శివలింగ రూపంలో పూజిస్తాం కదా. కొంతమంది శివలింగానికి జలంతో అభిషేకం చేస్తారు. మరికొందరు శివుని పట్ల తమకున్న భక్తి తెలుపుతూ పచ్చిపాలను నైవేద్యంగా సమర్పిస్తారు. అయితే ఇంట్లో శివలింగాన్ని పూజించే విధానం, ప్రతిష్ఠించే విషయంలో వాస్తుశాస్త్రంలో కొన్ని ప్రత్యేక నియమాలు రూపొందించబడ్డాయి. మీరు మీ ఇంటి పూజా గదిలో శివలింగాన్ని ప్రతిష్ఠిస్తే కొన్ని ప్రత్యేక నియమాల్ని పాటించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొని ఉంటాయి. ఇంట్లో శివలింగాన్ని ఉంచడానికి గల నియమాలేంటో తెలుసుకుందాము. ఇంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠించడం శుభప్రదంగా భావిస్తారు. అయితే ఆ శివలింగం పరిమాణం చిన్నదిగా ఉండేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో పెద్ద శివలింగాన్ని ఉంచటం శుభప్రదం కాదు. ఇంట్లో ఉంచే శివలింగం పరిమాణం బొటనవేలు పరిమాణం కంటే పెద్దదిగా ఉండకూడదు. ఏ శివలింగం ఇంటిలో పెట్టుకోవడం శుభప్రదమో తెలుసుకుందాము. వాస్తు ప్రకారం ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవాలనుకుంటే నర్మదా నదిలో లభించే రాతితో చేసిన శివలింగాన్ని మాత్రమే ఇంట్లో ఉంచుకోవాలని చెప్తారు. ఎందుకంటే ఈ శివలింగం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇంట్లో లోహంతో చేసిన శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకుంటే ఆ శివలింగం బంగారం, వెండి లేదా రాగితో తయారు చేసింది అయి ఉండాలి. శివలింగం చుట్టూ పాము ఉండాలని గుర్తుంచుకోండి. ఒక ఇంట్లో ఎన్ని శివలింగాలు ఉంచుకోవచ్చో చూద్దాము. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటిలోని పూజా గదిలో ఒకటి కంటే ఎక్కువ శివలింగాలను ఎప్పుడూ ఉంచుకోకూడదు. ఎందుకంటే శివలింగం శివునికి చిహ్నం కాబట్టి శివుడు ఒక్కడే కనుక ఒకే ఇంట్లో వేర్వేరు శివలింగాల్ని ఉంచకూడదు. శివలింగాన్ని ఎక్కడ ఉంచాలంటే వాస్తుశాస్త్రంలో దిశకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పూజ చేసే సమయంలో భక్తుడి ముఖం తూర్పు వైపు, శివలింగం పడమర వైపు ఉండే విధంగా శివలింగాన్ని ఇంట్లో పూజా గదిలో ఏర్పాటు చేసుకోవాలి. శివలింగం పానవట్టం నీటి ప్రవాహం ఉత్తర దిశ వైపు ఉండాలి. అంతేకాక మీరు శివలింగం పానవట్టం నీటి ప్రవాహాన్ని తూర్పు వైపు ఉంచవచ్చు. అలాంటి సమయంలో శివయ్యకు పూజను ఉత్తర దిశకు ఎదురుగా చేయాల్సి ఉంటుంది. ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. విరిగిన శివలింగాన్ని ఇంట్లో ఎప్పుడూ ఉంచకూడదు. ఇంట్లో విరిగిన శివలింగం కనుక ఉంటే దాన్ని ప్రవహిస్తున్న నదిలో కలిపి శివయ్యను క్షమాపణ కోరుకోవాలండి. శివలింగాన్ని ఎప్పుడూ నేరుగా నేలపై ఉంచవద్దు, దాన్ని స్టాండ్ మీద ఉంచాలి.
ఇప్పుడు నేను చెప్పిన పరిహారాలన్నీ పాటిస్తూ ఇంట్లో శివలింగాన్ని పెట్టుకొని భక్తి శ్రద్ధలతో ఆ శివయ్యని పూజిస్తే ఆ శివయ్య అనుగ్రహం పరిపూర్ణంగా మనకు లభిస్తుందండి. వీడియో నచ్చినట్లయితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.